హాయ్ అండి అందరికీ, గుడ్ మార్నింగ్. పొద్దునే అయితే లేచిపోయాను. ఇప్పుడైతే పనులు అయితే మొదలు పెట్టుకోవాలి. అదిగోండి గిల్లు అయితే బయట వేసాను, ఇంక వాకిలు ఊడవాలన్నమాట. చూపిస్తాను మీకు. ఇదిగోండి గిల్లు మొత్తం అయితే బయట వేసుకున్నాను అనమాట. ఇప్పుడు గిన్నెలు రుద్దేసుకోవాలి. ముందు అయితే వాకులు ఊడ్చుకున్న తర్వాత గిన్నెలు అయితే రుద్దేసుకుంటాను. ఇదిగోండి నిన్నైతే మొత్తం చిన్న సన్న జల్లు పడింది అన్నమాట. తెల్లారి నిన్న మధ్యాహ్నం కాంచి సన్న జల్లు. మొత్తం చెట్టు పువ్వులు చూడండి ఎట్ట పడ్డాయో, మొత్తం చెట్టు పువ్వులు అనమాట. బాగా పడ్డాయి. మన జిమ్ముతే ఎట్ట పడితే ఎట్ట పడతాయి అన్నమాట చెట్టు పువ్వులు చూడండి.
పదాన్ని పట్టుకుంటా, పదాన్ని పట్టుకుంటా, పదాన్ని పట్టుకుంటా దాబా
కొట్టుకుంటూ పడతాడు.
ఉన్నా కూడా అది పేపర్కుంది రా తాత.
ఇదిగోండి మొత్తానికైతే ఇల్లు వాకులు అయితే ఊడ్చేసి అనమాట. ఇదిగో కుప్ప కింద పెట్టేసినాడా. ఇప్పుడు ఇది ఎత్తేసి బత్తాలకైతే ఎత్తేయాలి.
ఇదిగోండి ఇంట్లో అయితే వంట అయితే తాలింపు అయితే పెట్టకూడదు కదా, అందుకని మా అక్క టమాటా ఉల్లిగడ్డ పచ్చిమిర్చి కోసేసి అందులో వాటర్ పోసేసి అందులో నూనె అయితే పోసేసింది. ఏం చేస్తున్నావు అక్క?
ఉప్మా అమ్మ పాపకి
ఉప్మా చేయటానికి అండి. పోపు గింజ గింజలు వేయలేదు కదా నువ్వు ఇందులో?
వేస్తా.
వేస్తుందంటండి. మరి వెయ్యి
పొయ్యి ఆరిపోయిందే.
వండేస్తున్నావు వంట. ఇదిగోండి పోపు గింజలు అయితే వేసేసింది. అవి వేగవు కానీ ఉడుకుతాయి కదా నీళ్ళల్లో, అందుకని
పాపగా నీళ్ళు పోసాం కానీ అవి పూర్తిగా దక్కలేదు కదా.
తగ్గిన తర్వాత అప్పుడు తాలింపు పెట్టుకోవచ్చు అంట. ఇదిగోండి మా అక్క అయితే మొదలానికి అంట్లు అయితే తోమేస్తుంది. అక్క ఇల్లు ఊడ్చేసావు నువ్వే?
ఇల్లు ఊడ్చేసాను, అగో చెత్త బట్టలు ఎత్తేసాను, ఇక గిన్నెలు రుద్దేస్తున్నాను. అక్క ఉప్మా పెట్టేసింది ఆ పిల్లకి.
ఆ పెడుతుంది ఇప్పుడే స్టార్టింగ్. ఇదిగోండి చెత్త అయితే మొత్తం ఇలాగైతే బస్తాలు అయితే ఎత్తేసింది. ఇది మొత్తం ఇక్కడ చెట్లు ఇవే కదా, ఆ పువ్వుల చెత్త ఎక్కువగా ఉంది. ఇదిగోండి కురిసింది రాత్రి సన్నజల్లైనా సరే అక్కడ గుంటలు గుంటలుగా ఉంది కదా గుడుసు, అక్కడ వాటర్ ఉన్నాయి. అవి అయితే మా అక్క అయితే వంపేస్తుంది. ఇప్పుడే పడ్డాయండి నీళ్ళు. పైన అక్క మధ్యలో ఇటు చివరికి. అదిగోండి వాటర్ చూడండి ఎలా వస్తున్నాయో. ఇలాగైతే సైడ్ కాలు అయితే తీసేసాం.
మా
ఇంకా వాటర్ పడ్డప్పుడల్లా అలాగైతే మేము ఎత్తేస్తున్నాము లోపలికి వెళ్ళి. అలా ఎత్తేసినప్పుడు ఇలాగైతే ఇదిగోండి సైడ్ కాలువలు అయితే పడిపోతున్నాయి నీళ్ళు, వాటర్ అయితే. ఏం చేస్తున్నావు? ఆడుకుంటున్నావా? ఇదిగోండి ఇందాక నీళ్ళు పారబోసింది కాడికి వచ్చి ఆడుకుంటుందంట వాటర్ తోటి. పొద్దు పొద్దున తడా లేగు, ఇటు చూడు, మొహం కడిగావా?
ఏ అబద్ధం ఆడొద్దు, కడిగావా? అబద్ధం ఆడొద్దు. కడగలేదండి ఇంకా మా పాప. అక్కడ ఉప్మా అవుతుందిగా, ఉప్మా అయ్యాక కడిగి తింటదంట. తింటావా మరి ఉప్మా? నచ్చిద్దా నీకు ఉప్మా? ఇటు చూసి చెప్పాలి, నచ్చిద్దా? ఇదిగోండి ఇక్కడైతే చూడడానికి చుట్టూ అడవిలాగా ఉంటుంది, అలా ఉంటాయండి చెట్లు. ఇదిగోండి ఇక్కడైతే నేనైతే కొంగనైతే చూపిస్తున్నాను. ఇప్పుడే వచ్చింది అది కొంగ. లోపలికైతే వెళ్ళిపోయింది. అటు నుంచి కుక్క కూడా వస్తుంది. ఈ కుక్కలతో ఒకటే బాధగా ఉందండి. కియ్యం గాడిని బయట కట్టేయాలంటే వాడిని విడిచిపెడదాం అనుకుంటున్నాము, అవి ఎక్కడ పట్టేస్తాయా వాడిని ఉరికిస్తాయా అని భయం వేసి వాడిని అయితే విడిచిపెట్టట్లేదండి. చాలా ఉన్నాయి, ఒకటి కాదండి చాలా కుక్కలు ఉన్నాయి. ఇదిగోండి చాలా అంటే చాలా ఉన్నాయి. ఇందులో అయితే మా జూలీ అవేం లేవు, అవన్నీ జూలీ పిల్లలు, జూలీ భైరవ మిగిలినవన్నీ మా అన్నయ్య దగ్గర ఉండిపోయాయండి. వాళ్ళు వేరే చోటు కాడికి వెళ్ళిపోయారు. ఇప్పుడు మా అన్నయ్య వాళ్ళు కూడా అక్కడ లేరు, టెంట్ కాడ. అక్కడ వాచ్మెన్గా ఉంటున్నాం అన్నారు కదా, ఆడ లేరండి. ఆడ వేరే వాళ్ళని వాచ్మెన్గా పెట్టుకున్నారంట. ఇంకా వాళ్ళని కూడా పంపించేశారు అక్కడ నుంచి వెళ్ళిపోండి అని. వాళ్ళతో కూడా గొడవ పెట్టుకున్నారంట. వాళ్ళ షెడ్ వాళ్ళు ఉంటారు కదా ఓనర్లు, వాళ్ళు పంపించేశారంట. వాళ్ళు కూడా వేరే దగ్గరికి వెళ్ళిపోయి ఫోన్ చేసి చెప్పారండి, బుజ్జి మమ్మల్ని కూడా వేరే చోటు కాడికి వెళ్ళిపోమని పంపించేశారు, నిన్నే వెళ్ళిపోయామని చెప్పారు. నిన్ననే వేరే చోటు కాడికి వెళ్ళిపోయారు మా అన్నయ్య వాళ్ళు. మా పాప ఏమో అమ్మ మామయ్య కూతురు రాదా రాదా అంటుంది. కానీ వాళ్ళేం వేరే చోటు కాడ, మేము వేరే చోటు కాడ ఉన్నాం. ఉన్నది ఒక్కటే ఊర్లో, కానీ వేరు వేరు స్థలాల్లో ఉన్నాం అంతే. కానీ వాళ్ళు మేము మొఖాలు అయితే చూసుకోలేము, కానీ ఫోన్లో అయితే మాటలైతే మాట్లాడుకుంటాము. తాత ఇటు చూడు. <laughs> లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్. <laughs> ఇదిగోండి ఇక్కడైతే పెద్ద బస్తా అయితే కనబడుతుంది కదా. ఈ బస్తాలో అయితే చిన్న చిన్న పట్టాలు అయితే ఉన్నాయండి. అంటే బియ్యం బస్తాలు అవి ఉంటాయి కదా, అవి ఉన్నాయి. వాటన్నిటిని కలిపి అయితే కుట్టేసిద్దంట. ఇంకా వేరే ఏంటి ఉన్నాయి ఇందులో అయితే నేనైతే క్లియర్గా అయితే చూపించలేను. ఆగాగు ఒక్క నిమిషం ఒక్క నిమిషం.
పోనివా
వాటన్నిటిని కలిపేసి కుట్టేసి ఇంటి ముందు అయితే పాక అయితే వేస్తుందంట, అంటే పందిరి అయితే వేసేసిద్దంట మా అక్క.
మేయవా కొమ్మమ్మ ఫెమరే ఇసుక ఇవే ఫుల్ అడుగుతుంది.
ఎందుకంటే పొయ్యి లోపల పెడుతుంటే పొగకి అసలు వర్షంలో ఉండలేకపోతున్నామండి. అందుకనే బయట పందిరి అయితే కడితే ఆ పందిట్లో అయితే పొయ్యి పెట్టుకోవచ్చు కదా, అందుకనే మా అక్క వాళ్ళు అలా ఆలోచిస్తున్నారు. మా అమ్మ చేయమంది. ఏంటి నేను ఇవ్వను పదా,
ఫోన్ ఫోన్
వద్దు ఫోన్ వద్దు పదా, చదువుకుందు బా. చదువుకోమంటే చదువుకోకుండా ఫోన్ ఇమ్మంటావు. నడు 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 నడు, cycle ఎక్కుదుపా, cycle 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 ఎక్కుదుపా
phone phone phone
పదా, సైకిల్ దొక్కుదుపా.
phone
ఇదిగోండి ఇక్కడికైతే చిన్న చిన్న పిట్టలు అయితే వచ్చేస్తున్నాయి. భలే పొద్దు పొద్దున్న పిట్టల సౌండ్ అండి, దగ్గరికి వచ్చి వెళ్తాయి ఈ పిట్టలు అయితే మాత్రానికి ఎగురుకుంటూ దగ్గరికి వస్తాయి. అసలు చాలా దగ్గరికి అండి, పట్టుకున్నట్టే పట్టుకునేలోగా పారిపోతాయండి, అంత దగ్గరికి వస్తాయి ఈ పిట్టలు అయితే. చిన్న చిన్న పిట్టలు, పిగిలి పిట్టలు, ఇంకా వేరే పిజ్జీలు అంటారు కదా అవి వస్తూ ఉంటాయండి ఇక్కడికైతే.
అమ్మ
ఇదిగోండి నీళ్ళైతే మొత్తానికి అయితే ఇంకిపోయాయండి. ఇప్పుడైతే నీళ్ళైతే పోసేసేయాలి కాక వాటర్ ఎసరికి.
కరివేపాకు నీళ్ళ వల్ల చూసా ఎక్కువ ఎలా ఉందో ఉడికింది.
అన్నీ ఉడకతాయండి, ఏమీ లేదు, మొత్తం మగ్గిపోయింది. ఉప్మాకైతే కావాల్సినంత ఎసరైతే పోసేస్తుంది మా అక్క. ఉప్పు వేసావా అక్క?
వేసా.
ఉప్పు అన్నీ వేసేసిందంట. ఇదైతే బాగా అయితే ఉడికిపోయిన తర్వాత, అదే మగ్గిన తర్వాత, చి తప్పిపోయినాయి,
నీళ్ళు
ఎసురు బాగా మరిగిన తర్వాత అప్పుడు ఉప్మా రవ్వ వేస్తుంది ఇందులో మా అక్క. ఏం చేస్తున్నావే?
ఆడుకుంటున్నా.
ఆడుకుంటున్నావా? ఏం పువ్వులు ఇవి?
సింబల్ పువ్వు
ఏ రంగు పువ్వులు?
పోసంగు
పసుపు రంగు పువ్వులా? తెలుసా నీకు? ఇటు చూడు, డల్గా ఉన్నావా? మరే చూడండి మా పాప అయితే ఫోన్ ఇవ్వు ఫోన్ ఇవ్వు ఫోన్ ఇవ్వు అంది. ఎలా కుదిరిద్ది, వీడియో తీస్తున్నానుగా, వద్దు ఫోన్ వద్దు, నువ్వు చదువుకోవాలి ఆడుకోవాలి అంటే ఇంకా మా అక్క దాన్ని ఏడు పాపించడానికి పువ్వులు అయితే కోసుకొచ్చింది. దాంతో అయితే ఆట అయితే ఆడేసుకుంటుంది.
పండ నేను అటుకులు వేసి పెడుతున్నా, చూపించుకో.
మా అక్క అయితే మా పాప కోసం అయితే పంచదార వాటర్ అయితే కలిపేసిందంట. ఇందులో అయితే అటుకులు అయితే కలిపేసి మా పాపకైతే పొద్దునే బ్రేక్ఫాస్ట్ అయితే పెట్టేసిద్దంట. ఇదిగోండి అటుకులు అయితే ఇవి ఇవి అయితే ఇప్పుడైతే ఈ టిఫిన్లోకి అయితే వేసేస్తుంది మా అక్క.
ఇక్కడ
పంచదార ఇంకా కరగలేదండి, కానీ మా అక్క లేదు కరగక్కర్లేదు, ఇలా ఉంటేనే బాగుంటుంది, పంచదార పలికేది నోటికి తగులుతూ ఉంటేనే బాగుంటుంది, తినబుద్ధి అవుతుంది, వద్దు కరగనివ్వను ఇలాగే వేస్తాననేసి అయితే వేసేస్తుంది. స్పూన్ అయితే తెచ్చుకోలేదండి మా అక్క, మర్చిపోయిందేమో. ఓ తెచ్చుకుంది. ఇంకోండి సరిపోలేదు కాక,
రెండు నిమిషాలు నానాలి, నానితే చక్కగా సరిపోతుంది.
నానితే సరిపోతుంది అంటండి.
ఇంకొంచెం నానాలి.
ఇదిగోండి నానిపోయాక వెంటనే
లేదమ్మా, ఇగో చూడు గట్టిగా ఉంది చూడు.
మరి దాని ముఖం అయితే కడిగిచ్చేసే.
నేను పట్టుకుంటా.
నువ్వు ముఖం కడుక్కోవాలి. ఏయ్ తప్పు, కడుక్కోవాలి, కడుక్కున్నాకే తినాలి, సరేనా? ఇదిగోండి ఇంట్లో సామాన్లు అయితే ఇలాగైతే రాళ్ళు అయితే పేరు చేసి అయితే సదిరేశారు మా అక్క వాళ్ళు అయితే. కానీ అక్కడ చెద పడుతుందండి కర్రకి, చూసారుగా చెద పడుతుంది. ఇదిగోండి చెద చూపిస్తాను. ఇదిగోండి చెద అయితే పడుతుంది. ఆ చెదకైతే ముందైతే కొనుక్కురావాలనుకుంటున్నారు, కానీ ఇంకా కొనుక్కురాలేదు మా అక్క వాళ్ళు. మా అమ్మ అయితే ఇలా సదిరే మంది ఇంకా సదరాలి. అగోండి కింద అయితే పక్కనే రాళ్ళ గుట్ట ఉందండి. ఆ రాళ్ళ గుట్ట కాడ నుంచి అయితే రాళ్ళు అయితే తీసుకొచ్చేసి ఇలా రాళ్ళు అయితే పేర్చేసి రాళ్ళ మీద ఇలాగైతే సామాన్లు అయితే సదిరేసాము. మా దగ్గర ఏ ట్రంక్ పెట్టెలు ఏమీ లేవండి, మేము ఊళ్ళ మీదకి వచ్చాం కాబట్టి మా దగ్గర ఇలాగే ఉంటుంది. అదే మా ఇంట్లో అయితే మాత్రానికి అన్నీ ఉన్నాయి. మా తమ్ముడు అయితే బాగా గుర్ర పెట్టి నిద్రపోతున్నాడండి.
ఇదిగోండి టైం అయితే ఎంత అయింది. ఇదిగోండి పక్కనే రాళ్ళ గుట్ట అన్నాగా, ఇగో ఈ రాళ్ళ గుట్టేనండి. మళ్ళీ మేము ఇక్కడ నుంచి వెళ్ళిపోయే ముందు ఆ రాళ్ళని తీసుకొచ్చేసి దీన్ని పోసేస్తామండి. వాటిని అయితే మేమైతే తినట్లేదు కదా, మామూలుగా సామాన్లు చెదలు పట్టకుండా ఉండటానికి అలా తీసి పెట్టాము అంతే. రాయి రాయి పేర్చి పెడితేనే చెద పైకి వెళ్ళదంటండి, అందుకని మా అమ్మ చెప్పింది పెట్టమని. అందుకే మా అక్క వాళ్ళు రాళ్ళు రాళ్ళు పేర్చేసి దాని మీద సామాన్లు అయితే పెట్టేశారు. చాలా మంది అయితే కొనుక్కొస్తా అన్నారు, మరి చూడాలి కొనుక్కొస్తారో కొనుక్కురారో. పక్కనే అయితే మాత్రానికి రేగి చెట్టు అయితే ఉందండి, కానీ రేగి పండ్లు అయితే కాయలేదు. మా అక్క అయితే చెప్పింది కదండి, ఈ చెట్టు కాయలు పువ్వులు ఇలా ఉంటాయి రంగులు రంగులుగా, ఈ చెట్టు కాయలు అయితే తినొచ్చు అని. ఇవిగోండి కాయలు అయితే, ఇవిగోండి ఈ కాయలు నల్లగా ఉంటాయి. ఇవి చాలా అంటే చాలా బాగుంటాయి, తీతీగా ఉంటాయి అంట. ఇదిగోండి, కానీ ఇవి ఎండిపోయాయండి. కానీ దోరగా అంటే అప్పుడప్పుడే పండిన కాయలు అయితే ఇంకా చాలా రుచిగా ఉంటాయి. ఇవైతే వండిపోయి ఎండిపోయాయి. పువ్వులు అయితే నిన్ననేయండి, మేము అన్ని పువ్వులు కోసేసి ఆడుకున్నాము. నేను మా పాప మా అక్క కలిసి ఆడుకున్నాము. ఇదిగోండి ఎక్కడో ఒక పువ్వు అయితే మిగిలిపోయింది. ఇదిగోండి ఈ పువ్వు చెట్టు అన్నమాట కాయలు. ఇదిగోండి ఇలా పచ్చిగా ఉన్నప్పుడు ఇలాగ ఉంటాయి, పండితే మాత్రానికి ఇలా నల్లగా మారుతాయి అన్నమాట. వీటినైతే తింటారు, తినొచ్చు కూడా, బాగుంటాయి అంట. ఇవిగోండి మొత్తం నేనైతే నేను మా పాప అయితే కోసేసి ఇలాగైతే ఆడేసాము. మొత్తం కింద అయితే ఉండిపోయాయి, పడిపోయాయి పచ్చివి పండువి. ఆ చెట్టు పువ్వులు కూడా తీసుకొచ్చి ఆడుకున్నామండి. ఇదిగోండి మా అక్క అయితే పువ్వులతోటి డిజైన్ డిజైన్గా చేసి ఇలాగ ఆడేసింది. ఇదిగోండి ఆకులు గీకులు అన్నీ ఇలాగే ఉన్నాయి. ఇదంతా ఓడవాలి, ఇటువైపు ఓడవలేదు మా అక్క. నేను ఊడిచేస్తాను. కడిగేసుకున్నావు మొఖం?
కొంచెం అమ్మ తగ్గలేనట్టున్నాయి, ఎల్లుండి అయితే తగ్గిపోతాయి.
ఎల్లుండి అయితే తగ్గిపోతాయా?
నాలుగు జీబీ నాలుగు జీబీ నాలుగు జీబీ పాపలు కొన్న చూడు కొద్దిగా రైట్.
అది సరిగ్గా చూపించట్లే, ఇంకా తగ్గలేదంటండి అమ్మవారు.
మంచిగా ఇంకో
కొన్ని రెండు మూడు రోజులు అయితే పడుతుందంట తగ్గటానికి.
అని చూపియాలి.
ఇంకా అప్పుడు తగ్గిన తర్వాత మేమైతే ఇంట్లో అయితే పూజ మొదలు పెడతాము.
తింటా.
ఏం తింటావు?
అటుకులు.
అటుకులా? మరి తీసుకొని తిను.
చూపి
ఉప్మా అయితే కాలేదు కదండి, అందుకని ఇగోండి ఇంకా అటుకులు నానిపోయాక ఇలాగైతే అయిపోతాయి అంది కదా మా అక్క.
ఒక
ఇగోండి ఇలాగైతే అయిపోయాయి. దీని అయితే గిన్నెలోకి అయితే వేసేసి మా పాప కోసం అయితే ఇచ్చేస్తుంది. అంటే మొత్తం ఒకేసారి పాడు చేసేసిద్దామని భయం వేసి కొంచెం తర్వాత కొంచెం తింటదని వేసేస్తుంది మా అక్క.
అప్పుడే తెలిసిపోయింది, నోట్లో పెట్టుకోగానే తిని చెప్పాలి.
మంచిగా పడిపోతుంది కింద, మంచిగా ఎత్తుకో.
ఏంటిది అది?
అటుకులు.
అటుకుల పాయసం.
పాలు పోతే పాయసం అయింది.
వాటర్ పోసాం కదా, వండలేదు కానీ పాయసం లెక్కే ఉంది కదా, అందుకనే.
పిల్లబొత్తు
ఇలాగైతే మా పాప కోసం అయితే మా అక్క తయారు చేసింది కాబట్టి మా పాప తినేస్తుంది. ఉప్మా ఇంకా అవ్వలేదండి, కాలు మీద పడింది అక్క. తుడు గిన్నెలు అయితే తోడైతే అయిపోయింది.
నేను పెడతాను.
అవి తీసుకొచ్చేసి బండి మీద అయితే పెట్టేస్తుంది మా అక్క.
అంటే
ఇంకేం పని అక్క నెక్స్ట్?
వంట చేసుకోవటమే. ఆ ఉప్మా అయిపోతే ఇంకా అన్నం కూర పొయ్యి పెడతా.
ఇదిగోండి దగ్గరికైతే వస్తాయన్నానుగా పిట్టలు, ఇలాగైతే వచ్చి పారిపోతున్నాయి ఇవి.
పెడతాను.
ఇదిగోండి ఎన్ని పిట్టలు వస్తున్నాయో. నిన్న సెంటర్కి అయితే వెళ్ళేసి కూరగాయలు అయితే తెచ్చేసాము. ఇదిగోండి ఇవే కూరగాయలు: బీరకాయ, బెండకాయ, టమాటా, పచ్చిమిర్చి, దోసకాయ, సొరకాయ అయితే ఉంది. మరి ఇన్ని కూరగాయలలో ఏ కూరగాయ కొన వండుతారో తెలీదు. నాలుగే నాలుగు వంకాయలు ఉన్నాయండి. పులుసు పెడితే సరిపోతుంది అనుకుంటా. కరెక్ట్గా ఐదు వంకాయలు ఉన్నాయండి. ఒకటే పెచ్చి నాలుగుకి రెండే రెండు ఉల్లిగడ్డలు ఉన్నాయి. ఇక్కడ ఇప్పుడు మేము ఉన్నదానికైతే సెంటర్ చాలా దూరం అండి. ఏం తెచ్చుకోవాలన్నా సరే చాలా గంట సేపు నడిచి వెళ్ళి తీసుకురావాలి. అంత సమయం పట్టిద్ది అన్నమాట సెంటర్కి వెళ్ళి రావాలంటే ఇక్కడికి. ఏం కూరగాయలు కోస్తున్నావు అక్క?
బెండకాయ బీరకాయ కొయ్యమంటుంది అక్క అయితే.
బెండకాయ, బీరకాయ. అక్క బీరకాయ తొక్క తీసి వేరేగా పెట్టక్క, పచ్చడి చేసుకుందాం.
సరే
బీరకాయ
పచ్చిరికాయలు కదే పచ్చడి అతనికి, మళ్ళీ వంత లెక్క పోయి రావాలి.
కారం ఉంది, మిరపకాయలు ఉన్నాయి, ఎలాగలా చేస్తాలేదు, నువ్వు పక్కన పెట్టు.
ఆ ఎనివర్సి ఉన్నాయిగా.
పావు కేజీ బీరకాయలు అండి. మా అక్క బెండకాయలు కలిపేయమంటుంది. విడిగా కూర వండొచ్చు అక్క బెండకాయ బీరకాయని.
ఇడిగా కూర వండితే గింతే ఇది ఒక్క మర్చిగా వచ్చింది. మందకైతే సరిపోతుంది లోటు, నా తిండికైతే అసలు సరిపోదు. నేను ఉన్న వాస్తవం అయితే చెప్తున్నాను, అన్న బాగా పుష్టిగా తింటా.
అందుకనే అందుకనే బెండకాయలు బీరకాయలు అయితే కలిపి అయితే కూర వండేస్తున్నారు ఈరోజు. కానీ నేనైతే ఆ తొక్క అయితే తీసి పక్కకు పెట్టమంటున్నానండి. మా అమ్మ ఏమో ఆ తొక్క తీసి పచ్చడి చేయమంటది, అందుకనే తీసి తీసేసి పక్కకు పెట్టమంటున్నాను. కింద పడేయొద్దక్క, పక్కకు పెట్టేసే ప్లేట్లో.
ప్లేట్ తీసుకునిరా మంచి.
సరే. ఇదిగోండి బెండకాయలు అయితే మా అక్క అయితే కోసేస్తుంది. అక్క బెండకాయలు ఎంతటివి అనుకుంటున్నావు అక్క?
ఓకే
బెండకాయలు పావు కేజీ, బీరకాయలు పావు కేజీ తోటి కూర అయితే వండేస్తున్నాం ఈరోజు, తొక్క వేయకోకుండా బీరకాయ. ఇదిగోండి మా పెద్ద అక్క అయితే ఉప్మా అయితే వండేసింది. ఇదిగోండి ఉప్మా అయితే తయారైపోయింది. దాన్ని అయితే నేనైతే ప్లేట్లోకి అయితే వేసేసాను. ఇదైతే మా పాపకి ఇచ్చేస్తాను. మా అక్క అయితే ఇంకా బెండకాయలు ఇప్పుడే కొయ్యటం అయింది, ఇంకా బీరకాయలు అయితే స్టార్ట్ చేసేస్తుంది కొయ్యటం. అవునా అక్క? వాటిని కడిగేసి తొక్క అయితే పక్కకు తీసేస్తుందంట. అక్క ఇదిగో అక్క పాపకు ఉప్మా. జూటం వచ్చా అక్క నీకు?
ఏ రాదా?
వచ్చా
రాదు.
అక్క? బీరకాయ తోటి చారు కాస్తారా?
ఏమో బుజ్జి, నేను ఎప్పుడు చేయలేదు మరి. ఆ ప్లేట్
ఇదిగోండి తెచ్చిన ప్లేట్ తోటి మా పాపకైతే నేనైతే ఫుడ్ వేసి ఇచ్చేసాను కదా ఉప్మా. అందుకని మా అక్క తొక్కనైతే ఇందులోనే వేసేస్తుంది ఇలా పక్కకి. తర్వాత తీసుకో అంది, ఇంకేం చేద్దాం తర్వాత తీసుకుంటా. అయితే చెక్కేసింది బీరకాయనైతే ఇలాగైతే చెక్కేసిందండి తొక్క అయితే. ఇదిగోండి కొంచెం మందంగా తీసింది, పచ్చడి చేసుకుంటా అంటున్నావు కదా కొంచెం ఇలా చెక్కుతాను అనేసి ఇలాగైతే తీసేసింది మా అక్క. బారు ముక్కలు కోస్తున్నావా చిన్న ముక్కలు కోస్తున్నావా? చిన్నవే కోస్తుందంట. అవి లేతవండి, మళ్ళీ బీరకాయలు అయితే ముదిరివైతే కావు. ఇదిగోండి ఇవైతే నిన్న రాత్రిపూట ఉతికేసి జాడిచి తీసుకొచ్చిన బట్టలు ఆరేస్తే బాగా ఎదురుగాలిన వర్షం వచ్చింది. అవన్నీ తీసేసి ఇలాగైతే పక్కన అయితే డ్రమ్ములు అయితే పెట్టేశారు. ఇప్పుడైతే వీటిని అయితే మేమైతే ఆరేయటానికి అయితే వెళ్తున్నాము. ఆరేసాక బట్టలు అయితే ఇలాగైతే ఆరేసింది మా అక్క.
ఇస్తాను.
రెండు రెండు దండాలు అయితే తాళ్ళు అయితే కట్టేసి బట్టలు అయితే ఆరేసిందండి మా అక్క అయితే. ఇవి ఇంకా ఆరేయలేదు, ఆరేస్తుంది అన్నమాట. ఇప్పుడు మా అక్క అయితే కూర అయితే తాలింపు పెట్టుకోకుండా కలిపేసి వండేసేది అయితే చూపిస్తాను. ఇదిగోండి మా అక్క అయితే ఇప్పుడైతే ఉప్పు ప్యాకెట్ అయితే చింపేసి పోస్తుంది డబ్బాలోకి. ఉప్పు అయిపోయింది అందుకనే ఇప్పుడైతే బెండకాయ బీరకాయ అయితే కలిపేసి పులుసు లెక్క పెట్టడానికి తాలింపు పెట్టుకోకుండా కలిపేస్తుందండి. ఆ తొక్క వరకు అలా ఉంచేస్తుంది. మిగిలిన టమాటాలు, పచ్చిమిర్చి, ఉల్లిగడ్డ, బెండకాయ, బీరకాయ ముక్కలు ఉంటాయి కదా అవన్నీ వేసేస్తుందండి. ఇదిగోండి చూడండి మొత్తం వేసేస్తుంది, తొక్కల వరకు అయితే ఆపేస్తుంది. ఇదిగోండి ఇదిగోండి ఉప్పు అయితే సరిపడైతే వేసేస్తుంది మా అక్క అందులోకి. ఇప్పుడైతే కారం వేసేస్తుంది. ఎన్ని చెంచాలు అక్క?
చెంచాన్నర.
చెంచాన్నర అంటే అండి అది ఉప్పు కారము, అందుకని త ఎక్కువ వేస్తుంది, చెంచాన్నర వేస్తుంది. అదే మామూలు కారం అయితే మాత్రానికి ఎక్కువ ఘాటు ఉండిద్దండి ఆ కారం. కానీ ఈ కారం ఉత్తి కారం తినబుద్ధి అవుతుందండి, అంత బాగుంది కారం అయితే, రుచిగా ఉంది. ఇదిగోండి పసుపు అయితే వేసేస్తుంది మా అక్క. నూనె పోయలేదు కాక.
ఇదిగో ఎలా ఉంది.
ఇప్పుడు ఇందులో అయితే వాటర్ అయితే పోసేసుకోవాలండి. నేనైతే వాటర్ తెచ్చిచ్చేస్తాను మా అక్కకి. ఇదిగోండి వాటర్ అయితే పోసేస్తుంది ఇప్పుడైతే అందులోకి. కొన్నే పోసేవా అక్క?
ఉడికిన తర్వాత పోతాం.
అవి ఉడికిన తర్వాత పోస్తావా? కొన్ని పోయి సరిపోవు. చాలు ఆపు.
ప్లేట్ అందుకో దీన్ని
ఇదిగో అక్క.
ఇది తీసి
పొయ్యి మీద అయితే పెట్టేసేయాలిగా. ఇవన్నీ అయితే పక్కకి సదిరేస్తుంది. ఇంకా దాన్ని అయితే పొయ్యి మీద పెట్టేసేయాలి. ఇదిగోండి పొయ్యి అయితే మండిపోతుంది. ఇప్పుడైతే దీన్ని అయితే తీసేసి పొయ్యి మీద పెట్టేస్తాను. పొయ్యి మీద అయితే పెట్టేసానండి. ఇదిగోండి, ఇదైతే బాగా మగ్గాలి. మగ్గిన తర్వాత దీంట్లో చింతపండు పులుసు పోయాలి. ఇదిగోండి మానస మా తమ్ముడు అయితే నీళ్ళకైతే వెళ్ళిపోతున్నారు. తోపుడు బండి మీద నీళ్ళు. ఇది కిరాయి బండి అండి, సొంత బండి అయితే కాదు.
మనం చెప్పాలి నేను ఫస్ట్ వీడియో.
చెప్పావా? చాలా దూరం వెళ్ళి నీళ్ళు తీసుకురావాలి.
హాయ్ ఫ్రెండ్స్, మనకి ఇప్పుడే తెల్లారింది అన్నమాట.
చిక్కుడు చిక్కు చిక్కుడు చిక్కుడు
అది తెల్లారింది. టైం ఎంత అవుతుందా బుజ్జా? నైన్ అవుతుందా టెన్ అవుతుందా?
టైమా తెలీదు
చిక్కు తెంగే తెంగే తెంగే
నైన్ అయితే అనుకుంటున్నా నేనైతే, అవునా?
ఏమో.
మనకి నిద్ర ఆశ్రమ నిద్ర కాదన్నమాట.
తెంగే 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 తెంగే
సారీ ఫ్రెండ్స్, నిన్న వీడియో పెట్టలేదు. ఒక నిమిషం ఒక నిమిషం నిన్న వీడియో పెట్టలేదమ్మా అండి, ఎందుకంటే నేను ఛార్జింగ్ లేదు మొబైల్లో, దానివల్ల అక్కడైతే నెట్ కొద్దిగా అప్పుడప్పుడైనా ఛార్జింగ్ ఉండేది. ఇప్పుడు మొత్తానికి అయ్యిందన్నమాట ఛార్జింగ్ లేదు, దానివల్ల నేను వీడియో పెట్టలేదు. సారీ ఫ్రెండ్స్, ఏమనుకోవద్దు ప్లీజ్. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, ప్లీజ్ సపోర్ట్ మీ.
బాబా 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 సూపర్ అది సూపర్.
అలాగే మనకి మనం ఛార్జింగ్ పెట్టాలంటే వీడియో పెట్టాలంటే ముఖ్యంగా మనకు రెండు కావాలి, ఒకటి ఛార్జింగ్, ఒకటి ఫోన్ బ్యాలెన్స్.
ఇంకొకటి నెట్
మూడోది దీని ఎనర్జీ.
మా అమ్మాయి తెరిచింది, ఎందుకంటే నేను అందుకే నేను వీడియోస్ పెట్టద్దు అనేది, ఛార్జింగ్ ఉండదు, ఏం ఉండదు, నువ్వు ఒక కాడ ఉండవు, కుదిరిని కూర్చోవు, ఎందుకు నీకు అని చెప్పని మా అమ్మ అంది. నేనే వినలేదు.
పడిపోద్ది అది.
జాగ్రత్త.
సరే మరి వెళ్ళరండి నీళ్ళకి.
సరే వెళ్తాం నీళ్ళకి. నేను లగ్గానే నాకు పని ఆపు చెప్తున్నారు ఫ్రెండ్స్, నీళ్ళకి వెళ్ళమని. మా అమ్మ ఏ బుజ్జా నువ్వు కూడా వస్తావా?
నేరాను, పాపతో ఆడుకోవాలి.
వా ఏం ప్లానే, నేనైతే నీళ్ళకి వెళ్ళాలి, నువ్వైతే ఆడుకోవాలి. సూపర్.
నువ్వు మరి పొద్దున్న లేచుంటే బాగుండేది.
బాయ్ ఫ్రెండ్స్, ఇంక నీళ్ళకైతే వెళ్తున్నాం. ఇంకా బ్లాగ్ అయితే ఇంతవరకు ఆల్రెడీ మా వాళ్ళు తీసేసారంట ముందే, సారీ. అంటే ఇంకా ఛార్జింగ్ ఉండదు, మీరు అర్థం చేసుకో ఫ్రెండ్స్. ఇంకా అప్పుడప్పుడు ఇంకా జరుగుతూనే ఉంటుంది, ఇంకా ఫుల్ స్టాప్ అని చెప్పను, కామాలే, ఛార్జింగ్ ఉండదు కాబట్టి. బాయ్.
ఏయ్ రా.
నేను ఆట పట్టి
మేమైతే ఇంకా నీళ్ళే తీసుకొని వచ్చేస్తున్నామండి. అగో మాకు చాలా దూరం వెళ్ళి వస్తున్నామండి వాటర్కి అయితే. అసలు వాటర్ ఎక్కడ లేవు. ఒక అంకుల్ అయితే పట్టుకోవద్దు అంటుండే, ఇంకొక అంకుల్ దగ్గరికి వెళ్ళి ఓ అక్కడ చాలా దూరం ఒక పెద్ద రెండు డ్రమ్ములు ఉంటాయి, ఆ డ్రమ్ముల కాడికి వెళ్ళి పట్టుకొని వస్తున్నాం నీళ్ళు. మనం మామూలుగా ఒక్కొక్క బకెట్ తీసుకుని రావాలంటే కష్టం అండి, తేలేము. ఎందుకంటే చాలా దూరం కాబట్టి అది మోసేసరికి మనకు ఓపిక అయిపోద్ది, రెండో ట్రిప్ కూడా వెళ్ళాం. అందుకని ఇంక ఈ దబ్బుడు బండి మీద అయితే నీళ్ళు తీసుకొస్తున్నాం అన్నమాట మేము. మాకు బట్టలు ఉతకడానికైనా దేనికైనా స్నానానికైనా ఇంకా దబ్బుడు బండి తీసుకుని ఇంకా నీళ్ళకి వెళ్ళి రావాల్సిందే. ఇంకో విషయం, మా తమ్ముడు లేకపోతే మాత్రం మాకు ఆషమాషిగా ఉండదు. ఎందుకంటే వాడి బలం మన మన బలం అంటే మొగల బలం కన్నా మన బలం తక్కువ ఉంటుందండి. మా తమ్ముడు ఎంత ఎత్తినా సరే టెక్ టెక్ నెట్టేస్తున్నాడు. ఆవిడ కాక నేను అయినా సరే మా తమ్ముడు నెట్టుకొస్తున్నాడు బండి. ఏం చేయండి, నాకే బలం తక్కువ, మా తమ్ముడికి బలం ఎక్కువ ఉంది, ఇంక నెట్టుకొస్తున్నాడు చూడండి. ఆఖరికి నీళ్ళు అయితే చూడండి ఎట్లా అయిపోయినాయో. ఎత్తు బలాలు ఉన్నాయండి. నీళ్ళు అయితే పోతూ పోతూ వస్తాయి ఇలా మిగిలిమాట. బిందెలో నీళ్ళు నయ్యం బాగానే ఉన్నాయి, బకెట్లో నీళ్ళు అవి మాత్రం ఇవి ఇలా అయిపోయినాయన్నమాట ఖాళీగా అక్కడక్కడ పోగొట్టుకుంటూ. మినిమం ఐదు బకెట్లు అయితే ఐదు బకెట్లకి మూడు బకెట్లు ఉంటున్నాయండి నీళ్ళు, అలా పోతున్నాయి. ఎందుకంటే రోడ్ అయితే సిమెంట్ రోడ్ కాదు కదండి, మట్టి రోడ్డు కాబట్టి గుంటలు అవి ఉన్నాయి. ఇదిగోండి మా అక్క వాళ్ళు అయితే బీరకాయను బెండకాయలతో కూర వండారు కదా, అది ఆ కూర మాట. ఇదైతే మా అక్క వాళ్ళందరూ తినేసారండి, నేను తినాలి కదా. ఇదిగోండి బెండకాయ ముక్కలు బీరకాయ కూర అన్నమాట. పులుసు పెట్టారు, ఇగురు కాదండి. రైస్లో వేసుకుంటున్నాయి అయితే కూరని. ఇదిగోండి గాలి గంటలు వచ్చాను కదా.
చేతులు ఏంటి దాచుకుని దాచుకుంటున్నావు?
మూందాలు
పెసరపప్ప
మూందాలే, పెసరపప్పు కాదు, మూందాలు.
పెసరపప్పునాక పెంచుతుంది అయింది.
ప్యాకెట్ మీద పేరు ఉంది అంటే మూందాలు కదా ఫ్రెండ్స్, అందుకే మూందాలు అన్నమాట. మా పాప తెచ్చుకుంది, నాకు కొద్దిగా ఇమ్మంటే చేతిలో పెట్టినమాట. ఆనందం తిందాం తిందామని ఇంక ఇలా పట్టుకున్నాను.
నాకు మూత నేను చూస్తాను.
బాబాయ్.
నేనంటే ఎంత బాగుంటుంది.